కూడా పదవులోకి రావడానికి పెట్టుకున్న పొత్తు కాదు, త్యాగాలతో కూడుకున్న పొత్తు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి పెట్టుకున్న పొత్తు, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి పెట్టుకున్న పొత్తు. అంతే తప్ప ఎవరికో ఒక వ్యక్తికి అన్యాయం జరిగిందో, ఒక వ్యక్తికి రాలేదు అనే అపోహ అక్కర్లా. నేను ఈ వేదిక మీద నుంచి మీకు మాటిస్తా ఉన్నా, ఇది తెలుగుదేశానికి ఇచ్చిన, జనసేనలో ఏదైనా కాకుండా ఎవరికైనా ఇచ్చినా కూడా నా భుజ. ఎందుకంటే నా అభిమానులకు క్లారిటీ ఉండాలి, నాకు క్లారిటీ ఉండాలి, నేను మీకు క్లారిటీ ఇవ్వాలి. పవిత్రమైన ఈ పొత్తు ఏమిటి అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన తెలుగుదేశం పొత్తులో గెలిచి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం పెట్టుకున్న పొత్తు. ఈ కూడా పదవులోకి రావడానికి పెట్టుకున్న పొత్తు కాదు, త్యాగాలతో కూడుకున్న పొత్తు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి పెట్టుకున్న పొత్తు, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి పెట్టుకున్న పొత్తు. అంతే తప్ప ఎవరికో ఒక వ్యక్తికి అన్యాయం జరిగిందో, ఒక వ్యక్తికి రాలేదు అనే అపోహ అక్కర్లా. నేను ఈ వేదిక మీద నుంచి మీకు మాటిస్తా ఉన్నా, ఇది తెలుగుదేశానికి ఇచ్చిన, జనసేనలో ఏదైనా కాకుండా ఎవరికైనా ఇచ్చినా కూడా నా భుజ. ఎందుకంటే నా అభిమానులకు క్లారిటీ ఉండాలి, నాకు క్లారిటీ ఉండాలి, నేను మీకు క్లారిటీ ఇవ్వాలి. పవిత్రమైన ఈ పొత్తు ఏమిటి అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు జనసేన తెలుగుదేశం పొత్తులో గెలిచి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం పెట్టుకున్న పొత్తు.